రాజకీయం అంటే రాజకీయమే, అది ప్రత్యర్థి దగ్గర చేయాలనే రూల్ ఏం లేదు. రాజకీయ నాయకుడు మిత్రుడి దగ్గర కూడా చేయొచ్చు. అల్టిమేట్గా తనకు కావాల్సింది గెలుపు. ఈ గెలుపు సాధించడం కోసం ఏదైనా చేస్తాడు రాజకీయ నాయకుడు. ఇప్పుడు టీడీపీ Janasena పొత్తులైతే ఉన్నారు. ఖచ్చితంగా Janasena తో పొత్తు ఎందుకు పెట్టుకుంది తెలుగుదేశం పార్టీ అంటే తాను అధికారంలోకి రావడానికి, లేదంటే Chandrababu గారు ముఖ్యమంత్రి అవడానికి. దానికోసం ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు తెనాలిలో జరుగుతున్న సీన్ చూస్తూ ఉంటే అదే అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఆలపాటి రాజా తాను ప్రిపేర్ అయిపోయి ఉన్నారు, ఖచ్చితంగా పొత్తు పెట్టుకుంటే కనుక ఆ సీట్ నాకు రాదు అని. ఎందుకంటే అక్కడ నాదెండ్ల మనోహర్ ఉన్నారు, Janasena లో కీలక బాధ్యతలు, ఒక రకంగా Janasena లో నెంబర్ 2 Pawan కళ్యాణ్ గారి తర్వాత ఎవరంటే ఆయనే. సో అటువంటి వ్యక్తికి రేపొద్దున్న సీటు కాదని చెప్పి ఆలపాటి రాజాకి ఎవరైనా అందరికీ తెలిసిన విషయం, అది ఆయనకు కూడా తెలుసు. ఆయన మంత్రిగా కూడా పనిచేశారు, సీనియర్ రాజకీయ నాయకుడు, ఆయనకు ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? సో ఆ నేపథ్యంలో ఆయన కూడా రెడీగా ఉన్నారు, ఏ గుంటూరు వెస్టో గుంటూరు నుంచి ఇంకో సీటు నాకు వస్తుందిలే, నేను ఇక తెనాలి నుంచి అయితే తప్పుకుంటాను అని. అలాగే పొత్తు పెట్టుకున్నారు, అలాగే తప్పుకున్నారు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే మళ్ళీ ఆలపాటి రాజాకు సంబంధించిన వర్గీయులు రోడ్డెక్కారు, నిరసన చేస్తున్నారు. తమ నాయకుడు గనక సీట్ ఇవ్వకపోతే పార్టీని చీల్చేస్తామంటున్నారు, తామెవరు తెలుగుదేశం పార్టీతో కలిసి నడవని చెప్తున్నారు. ఇదంతా ఆలపాటి రాజా స్క్రిప్టా, లేదంటే Chandrababu గారి ప్లాన్స్ మొదలైపోయినాయా? వాస్తవానికి మిత్రపక్షం అంటే పొత్తులో ఉన్న పార్టీ ఏదైతే ఉందో తమకి ఇచ్చే సీట్లలో తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమనే నియోజకవర్గాలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా అవి తమకే కావాలి, తమకు అనుకూలంగా ఉంచుకోవాలి అనుకునేది రాజకీయం. ఆ రాజకీయం, ఆ వ్యూహం Chandrababu గారు చేస్తారు. ఇప్పుడు తెనాలిలో అదే జరుగుతుందా? ఇప్పుడు ఆలపాటి రాజీ వర్గీయులు రోడ్డెక్కారా, లేదంటే ఆలపాటి రాజా వర్గీయులతో ఆలపాటి రాజాతో మాట్లాడి తెలుగుదేశం పార్టీ అధిష్టానం వాళ్ళని రోడ్డెక్కించిందా అనేది కూడా ఇక్కడ ఒక సందేహం. ఎందుకంటే బాబు గారు రంగంలో దిగి మీకు వేరే చోట సీటు కేటాయిస్తాను అంటే కనుక వాళ్ళు ఎవరు అక్కడ ఏం మాట్లాడరు. కాకపోతే ఇది టీడీపీ వ్యూహాత్మకంగా Janasena ను దెబ్బకొట్టే ప్రయత్నం ఆల్రెడీ తెనాలిలో మొదలైపోయిందా? నిజంగా ఆలపాటి రాజా కనుక సీట్ ఇస్తే అక్కడ నాదెండ్ల మనోహర్ గారికి ఇవ్వకపోతే Janasena పరుగు పోయినట్టే. అలాగని చెప్పి లేదు రాజా నిజంగా తమ వర్గీయులతో రోడ్డు ఎక్కారు అనుకుంటే తన బెర్త కన్ఫర్మ్ చేసుకునే ప్రయత్నం ఆయన మొదలుపెట్టారనుకోవాలి. ఏదేమైనా రాజకీయం అయితే గట్టిగానే జరుగుతుంది తెనాలిలో. ఫైనల్గా ఇది టీడీపీ వ్యూహమా, లేదంటే మిత్రపక్షానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం మొదలవుతుంది అనుకోవాలా? చూద్దాం.